ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని నాలుగో శ్లోకం గురించి అయితే మనము పూర్తి వివరణ అయితే విందాము. ఇంతవరకు మనము మూడు శ్లోకాలకి పూర్తి వివరణ అయితే విని ఉన్నాము. ఇవాళ నాలుగో శ్లోకం గురించి అయితే పూర్తి వివరణ విందాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పనిసరిగా అక్కడి నుంచి అయితే మీరు వినండి. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్ర ఫలదాః నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృత ఫలం హరిబ్రహ్మాదీనామపి నికట భాజామ సులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. ఇది శ్లోకం అన్నమాట. అవతారికలో చెప్తూ ఉన్నారు, సర్వదేవతల కంటే శివుడు గొప్పవాడని తలచి శివుని పాద సేవ చేసే భాగ్యము తనకు కలిగించమని ఆ శివుణ్ణే శంకరులు యాచిస్తూ ఉన్నారు. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్ర ఫలదాః నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృత ఫలం హరిబ్రహ్మాదీనాం అపి నికట భాజాం అసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. ఈ విధంగా పద విభాగం చేసుకునేది మనము చదువుకోవాలి. తర్వాత మనము టీకా గురించి అయితే మనము విందాం. జగతి లోకమునందు, క్షుద్ర ఫలదాహ క్షుద్ర తుచ్చమైన అంటే స్వల్పమైన, ఫలదాహ ఫలములను ఇచ్చు, విబుదాహ ఇతర దేవతలు, సహస్రం వేల కొద్ది, వర్తంతే ఉన్నారు, స్వప్నేవ కలలోనైనా, తదనుసరణం తత్ ప్లస్ అనుసరణం వారిని అనుసరించడం, ఆ దేవతలను భజించడం. వా కాని తత్కృత ఫలం తత్ ఆ దేవతలచే కృత ఈయబడిన ఇచ్చే ఫలం ఫలమును కాని నమన్యే తలంపను కోరను. శంభో ఓ శివ నికట భాజం నీ సామీప్యమును పొందియున్న నీ సన్నిధిలోనున్న హరి బ్రహ్మాదీనాం ప్లస్ అపి హరి విష్ణువు బ్రహ్మ బ్రహ్మ ఆదీనాం ప్లస్ అపి ఇంద్రుడు మొదలైన వారికి కూడా ఆ సులభం దుర్లభ దుర్లభమైన సులభముగా లభింపని తవ నీ యొక్క పదాంభోజ భజనం పద ప్లస్ అంభోజ పద్మములను వంటి పాదముల యొక్క భజనం సేవను చిరం ఎల్లవేళను శాశ్వతంగా యాచే యాచించును యాచిస్తున్నాను వేడుకుంటున్నాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి మనము విందాము. తాత్పర్యము: ఓ శంభూ మహాదేవా, జగత్తులో స్వల్పమైన ఫలములు ఇచ్చే దేవతలు ఎందరో ఉన్నారు. వారిని అనుసరించడం గాని వారిచ్చే ఫలములను కాని నేను కల యందు కూడా స్మరింపను. పగటి వేళ స్మరింపనని వేరుగా చెప్పనక్కరలేదు. ఎల్లప్పుడూ నీ సన్నిధానంలోనే ఉండే విష్ణుమూర్తి బ్రహ్మ వంటి దేవతలకు కూడా దొరకని నీ పాదసేవను శాశ్వతంగా వేడుకుంటాను. మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను. ఇతర దేవతలు క్షణికములైన భోగాది ఫలములు ఇస్తారు. నీ ఒక్కడివే పునరావృతి రహితమైన మోక్ష పదవిని ఇయ్యగలవాడవు. అందుచే వారిచ్చే ఫలమును కోరక నీ పాద పద్మముల సేవనే నేను యాచిస్తాను. వివరణలో చెప్తూ ఉన్నారు. బ్రహ్మ ఇంద్రుడు మొదలైన వారు చావు పుట్టుకలు గలవారు. వారు క్షుద్ర ఫలదులు. కాబట్టి వారిచే ఫలములను తాను కోరనని జనన మరణాలు లేని మహాదేవునినే సేవిస్తానని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. శంకరుని పాద పద్మ సేవనే తాను యాచిస్తున్నానని చెప్పారు. బ్రహ్మ ఇంద్రుడు మొదలైన వారి పుట్టుకను గూర్చి శృతి స్మృతులు ఇలా చెబుతూ ఉన్నాయి. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం, ఎవరు బ్రహ్మను ముందు సృష్టిస్తారో సృష్టించారు.
నారాయణాత్ బ్రహ్మ జాయతే, నారాయణాత్ ఇంద్రో ఇంద్రో జాయతే. నారాయణ నుండి బ్రహ్మ పుడతాడు అని నారాయణోపనిషత్తు చెప్తోంది. సహస్రయుగ పర్యంతం అహర్య బ్రహ్మణో విదుహు. మన వేయి యుగాల కాలము బ్రహ్మకు ఒక పగలు. పై శృతి స్మృతులను బట్టి బ్రహ్మ ఇంద్రుడు వంటి దేవతలకు సైతము చావు పుట్టుకలు ఉన్నాయని తెలుస్తోంది. కాబట్టి వారు శాశ్వతుడైన శివుని కంటే అల్ప దేవతలు కాని వారిచ్చే ఫలాలు బహుకొద్ది పాటి పని శంకరులు చెప్పారు. భగవద్గీత కూడా అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్ప మేధసాం. భగవద్గీత ఏడవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. అల్ప బుద్ధులు ఇచ్చే ఫలములు కూడా నశించేవి అని చెప్పింది. కాబట్టి భగవద్భక్తులు ఏ ఫలాన్ని కోరరు. వారు భగవంతుని మోక్షము నిమ్మని కూడా కోరరు. వారు భగవంతుని పాదసేవనే శాశ్వతంగా కోరుకుంటారు. అందుకే ఈ శ్లోకంలో శంకరులు పదాంభోజ భజనం యాచే అనగా శివ పాదాంభోజ సేవనే కోరుకున్నారు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క ఫలాన్ని ఇస్తారు. సరస్వతీదేవి సరస్వతీదేవిని ఆరాధిస్తే తెలివితేటలను ఆమె ఇస్తుంది. విఘ్నేశ్వరుని సేవిస్తే విఘ్న భయం తీరుస్తాడు. లక్ష్మీదేవిని అర్చిస్తే ధనాన్ని ఆమె ప్రసాదిస్తుంది. వారిచ్చే తాత్కాలిక సుఖాలు కొద్ది కాలమే ఉంటాయి. శాశ్వతమైన ఆనందాన్ని పొందడమే ప్రతి జీవి యొక్క పరమావధి. శాశ్వత ఆనందాన్ని పొందడానికి పైన చెప్పిన బ్రహ్మాది దేవతలందరూ శివుని సన్నిధిలో నిలిచి ఆయన సేవించాలని యత్నిస్తారు. కానీ శంభు పాదసేవ వారికి అంత సులభంగా లభ్యం కాదట. అందువలనే శంకరులు తాత్కాలిక క్షుద్ర ఫలితాలను ఇచ్చే దేవతలను సేవింపక శాశ్వతానందాన్ని ప్రసాదించగల శివ పాద సేవను వేడుకున్నారు. భావార్థ దీపిక గురించి అయితే విందాం. అంటే మనం ఇందాక శ్లోకం విన్నాం కదా, ఆ శ్లోకానికి ప్రతి లైన్కి కూడా అర్థం అన్నమాట. సహస్రం వర్తంతే జగతి విబుధాహ క్షుద్ర ఫలదాహ. క్షుద్ర ఫలదాహ అంటే కొద్దిపాటి ఫలితాలను ఇచ్చేవారైనా, విబుధాహ అంటే దేవతలు, జగతి అంటే ఈ ప్రపంచంలో, సహస్రం వర్తంతే అంటే వేల కొద్ది ఉన్నారు. ఏదో కొద్దిపాటి ఫలితాలను ఇవ్వగల దేవతలు ఎందరో ఈ లోకంలో ఉన్నారని భావం. ఇక రెండో లైన్ గురించి అయితే మనము విందాం.
నమన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం. తదనుసరణం అంటే తత్ ప్లస్ అనుసరణం అంటే పైన చెప్పిన క్షుద్ర ఫలాలను ఇవ్వగల దేవతలను అనుసరించడం, అంటే వారి వెంటబడి వారిని సేవించడం అన్నమాట. తత్కృత ఫలం అంటే ఆ దేవతలు ఇచ్చే చిన్న పాటి ఫలితములను నమన్యే అంటే నేను తలంచను అనగా కోరుకోను, వారిచ్చే ఫలితాలను గూర్చి స్వప్నేవ అంటే కలలో కూడా తాను కోరనని ఇక్కడ శంకర్లు చెప్పారు. అల్ప ఫలదాయకులైన దేవతలను ఆరాధించనని, వారిచ్చే ఫలాలను కలలో కూడా కోరనని చెప్పడం వల్ల మెలకువగా ఉన్నప్పుడు ఆ దేవతలను వారు సేవింపరని వేరుగా చెప్పనక్కర్లేదు కదా. ఇక మూడో లైన్ గురించి అయితే మనము విందాం. హరి బ్రహ్మాదీనామపి నికట భాజామ సులభం. ఈశ్వరుని సన్నిధిలో ఎప్పుడూ ఈశ్వరుని పాదసేవ చేయడానికి విష్ణువు బ్రహ్మ వంటి దేవతలు కాచిపెట్టు కూర్చుంటారట. కానీ వారికి ఆ శివ పాద సేవ చేసే భాగ్యము అసులభం, అంటే అంత సులభంగా దొరకదట. హరి బ్రహ్మాదీనాం ప్లస్ అపి అంటే విష్ణువు బ్రహ్మ మొదలైన వారికి సైతము ఈశ్వర పాదసేవ చేసే అవ అవకాశం దొరకదట. నికట భాజాం అంటే వారు సమీపంలోనే ఉన్న ఉంటారట. హరి బ్రహ్మాదులు ఎప్పుడూ శివుని పాదసేవ చేయాలని శివ సన్నిధిలోనే ఉంటారు. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. చిరం యాచే శంభో శివ తవ పాదాంభోజ భజనం. శివం అనేది శివ అనేది ఇక్కడ సంబోధన, శివ అనేది ఇక్కడ సంబోధన. ఓ ఈశ్వరా అని పిలుపు. పదాంభోజ భజనం, పదాంభోజములు అంటే పద్మాల వంటి ఈశ్వరుని పాదాలు. భజనం అంటే ఆ పాదాలను సేవించే భాగ్యం. చిరంయాచే అంటే ఆ పాద సేవను శాశ్వతంగా కోరుకుంటున్నాను అని శంకర్లు చెప్పారు. తనకు ఇతరములు ఏమీ వద్దని కేవలం శివ పాద సేవ భాగ్యం మాత్రమే కావాలని శంకర్లు ఇక్కడ చెప్పారు. మోక్షము కన్నా శివపాద సేవ గొప్పదని ఫలితార్థం. ఈ విధంగా మనము శివానందలహరిలోని నాలుగో శ్లోకం గురించి అయితే మనం విని ఉన్నాం కదా. తర్వాత ఐదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆ భగవాన్ అనుగ్రహము మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు, స్వస్తి. నేను చెప్పింది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలియజేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.